హలో, అందరూ బాగున్నారా? చకోడీలు చేయబోతున్నాను. చాలా క్రిస్పీగా చాలా సాఫ్ట్గా ఉంటాయి. వీడియోలోకి చలో. కప్పు మైదా పిండి, కప్పు బియ్యం పిండి, సగానికన్నా కొంచెం తక్కువగా పట్టిద్ది ఆయిల్. 2 కప్పులు నీళ్లు పోసాను. నీళ్ళు పోసుకున్నాక ఉప్పు, కారం, ఫుడ్ కలరు, జీలకర్ర, వాము వేసుకోవాలి. వేసుకొని బాగా మరగనియ్యాలి. ఈ నీళ్ళు బాగా మరిగినాక వేసుకోవాలి. వేసుకొని బబుల్స్ లాగా వస్తాయి నీళ్ళు. అప్పుడు మనం ఒక కప్పు మైదా, ఒక కప్పు బియ్యపిండి వేసుకొని సిమ్లో పెట్టుకొని ఉండలుగా లేకుండా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా పిండి వేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లేట్లో తీసుకొని బాగా ఒత్తుకొని ప్రెస్ చేసుకోవాలి. బాగా ఆ పిండి బాగా చల్లారాలి. మనం ప్రెస్ చేస్తుంటేనే అది చల్లారిపోయిద్ది. కానీ చాలా బాగా కూడా కుదురుతాయి. పర్ఫెక్ట్గా చేసుకుంటే పర్ఫెక్ట్గా కుదిరిద్ది. ఇదిగోండి, ఇలా బాగా ప్రెస్ చేసుకోవాలి, ఒత్తుకోవాలి. బాగా ఒత్తుకుంటే అది చల్లారిద్ది. చల్లారినాక మనం చిన్న చిన్న ఉండలుగా చేసుకొని చేత్తోటైనా చేసుకోవచ్చు, స్టిక్కుల్లాగా, లేకపోతే మామూలుగా. ఇదిగోండి నేను చూపిస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి ఇలా చేసుకున్నాక మనకి ఎంత సైజు కావాలంటే చకోడీలు అంత సైజు చేసుకోవచ్చు. చేసుకునేటప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని చేతికి పిండికి ఇట్లా సాదుకోవాలి. ఇట్లా చేసుకున్నాక మనకి చకోడీలు ఎంత సైజు కావాలో అంత సైజు రౌండ్గా చుట్టుకొని జాయింట్ కాడ ఆ పిండిని ప్రెస్ చేసుకుంటారు. చాలా తేలిగ్గా ఉంటుంది. ఇదిగోండి మళ్ళీ చూపిస్తాను మీకు. ఇవన్నీ చేసుకున్నాం మేము. ఇదిగోండి మళ్ళీ మరోసారి చూపిస్తున్నాను. అది చుట్టుకొని జాయింట్ కాడ అతుక్కోవాలి. పిండిని ప్రెస్ చేసుకుంటే అప్పుడు జాయింట్ కాడ ఊడదు. ఇలా అన్నీ చేసుకోవాలి. మా పాప వచ్చి, మా సాయి వచ్చి ఈలోపు క్లే లాగా ఉందని లవ్ షేప్ చేసింది. దానికి ఆడుకోవటానికి క్లే లాగా ఉందని లవ్ షేప్ చేసేసింది. చాలా సాఫ్ట్గా ఉందని పిండి. సాయి నేను చేసుకున్నాము చకోడీలు. ఇలా చేసుకున్నాక నూనె హీట్ ఎక్కినాక అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవాలి. కొంచెం ఎక్కువగా అయినా వేసుకోవచ్చు, జాయింట్లు కాడ ఊడిపోకుండా ఉంటాయి. అంతా కుప్పలాగా వేసుకోకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవాలి. అలా వేసుకున్నాక వెంటనే కదిలించకూడదు, సిమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ కూడా బాగా హీట్ ఎక్కినాక వేసుకోకూడదు, కొంచెం గోరువెచ్చగుండగానే వేసుకోవాలి. ఇదిగోండి నాకు బాగా కుదిరినాయి, నొక్కులుగా లేకుండా జాయింట్లు కాడ ఊడకుండా చాలా బాగా వచ్చినాయి, సాఫ్ట్గా క్రిస్పీగా.
నా వీడియోస్ నచ్చుతాయి అనుకుంటున్నా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇదిగోండి, లవ్ షేప్ కూడా బాగా జాయింట్లు కాడ ఊడిపోకుండా బాగా వచ్చింది. నొక్కులుగా లేకుండా చాలా నీట్గా వచ్చినాయి. Thanks for watching. Bye.